హాయ్ హలో నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ సమ్మర్ స్పెషల్గా వాటర్ మెలన్ జ్యూస్ని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. ఎవరైనా ఈజీగా చేసేయచ్చండి. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు puchakaya ముక్కల్ని తీసుకోండి. ఇలా తీసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. అక్కడక్కడ విత్తనాలు ఉన్నా పర్వాలేదండి, తర్వాత మనం దీన్ని వడపోసుకుంటాము. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇంచు అల్లంని పొట్టు తీసుకొని అందులోకి వేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోకి పిండుకోండి. మీకు నచ్చితే రెండు టేబుల్ స్పూన్ల షుగర్ని కూడా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ వేయట్లేదు. వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి చల్లని ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని దీన్ని ఇప్పుడు వడపోసుకోండి. ఇలాగే డైరెక్ట్గా అయినా తాగేయచ్చు, లేదంటే ఇలా వడపోసుకొని అయినా తాగేయచ్చండి. ఇలా వడపోసుకొని ఇలా స్పూన్తో అన్నారంటే పైన పిప్పి అంతా మీకు వచ్చేస్తుంది. ఇలా తయారైన వాటర్ మిలన్ జ్యూస్లోకి నాలుగైదు ఐస్ క్యూబ్స్ని వేసుకున్నారంటే మన చల్ల చల్లని వాటర్ మిలన్ జ్యూస్ రెడీ అండి. చూడండి ఎంత సింపుల్గా ఉందో కదా, చాలా సింపుల్గా ఉంది. సమ్మర్లో తప్పకుండా ఇలా చల్ల చల్లగా జ్యూసులు చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. ముఖ్యంగా వాటర్ మిలన్ జ్యూస్ చాలా సింపుల్ అండి చేసుకోవడము. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.